హాయ్ అండి, welcome back to real life stories. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడుతుంటే సమాధానం చెప్పవేంట్రా? నిన్నే అడిగేది అంది సునీత. చిన్న మాట అన్నందుకే మీ అక్క దగ్గర నన్ను చెడ్డదాన్ని చేసావా అంది అమ్మ. జరిగిన విషయాలన్నీ చెప్తే ఇంకేమంటుందో అనుకోని, అత్త కోడల మధ్యన చిన్న చిన్న గొడవలు అవన్నీ మామూలే కదక్కా, ఇవన్నీ ఎందుకు తెలుసుకొని నువ్వేం చేస్తావు? ఇలాంటి టైంలో నువ్వు ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి. కొన్ని కొన్ని విషయాలు నువ్వేం పట్టించుకోకు, వదిలే. నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. నీకు ఇష్టమైన వేడి వేడి మిర్చి బజ్జీలు చాట్ తెస్తాను, సరేనా అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళగానే సునీత నవ్వుకుంది. వీడు చాలా తెలివైనవాడు. ఇంట్లో విషయాలు చెప్పడానికి ఆలోచిస్తున్నాడు. బహుశా అమ్మ కోసం ఆలోచించి ఇలా మాట్లాడుతున్నాడో ఏమో. ఏదేమైనా సమీర వచ్చాక వీడి పద్ధతి మార్చుకున్నాడు. నన్ను మా ఆయన్ని పట్టించుకున్నాడు. అప్పుడప్పుడు ఇంటికొచ్చి నాకు ఇష్టమైనవి తినుబండారాలు అవన్నీ తెస్తున్నాడు. ఏది ఏమైనా వీడు ఇలానే ఉండాలి. అమ్మలో మార్పు ఎందుకో నాకు అర్థం కావటం లేదు అనుకుంది. ఏంటమ్మా ఇక్కడ నిలబడి ఉన్నావు? లోపలికి రా, చీకటి పడుతుందన్నారు నరేష్ గారు. మామూలుగానే బయటికి వచ్చాను నాన్న, పదండి లోపలికి వెళ్దాం. ఇంతకీ అమ్మ ఏది? ఎక్కడా కనిపించలేదు హాల్లో కూర్చుంటూ అడిగింది. ఈ మధ్యన మీ అమ్మకి దెయ్యం పట్టింది. ఏంటన్నా? ఏం చెప్పనురా, సమీర చాలా మంచి అమ్మాయి కాబట్టి మీ అమ్మ ఎన్ని మాటలన్నా గొడవ పడుతున్నా వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్పటం లేదు. అదే సమీర స్థానంలో ఎవరున్నా ఉంటే ఇంట్లో ఈరోజు కురుక్షేత్రమే. మీ అమ్మ బాగా మారిపోయిందని జరిగిన విషయాలన్నీ నరేష్ గారి కూతురు చెప్పుకొని బాధపడ్డారు. ఇందులో తమ్ముడు తప్పేముంది నాన్న? వాడు అమ్మ కోసం ఆలోచించే కదా పెత్తనం సమీర చేతిలో పెట్టాడు. అందులో తప్పేముంది? అదే పెద్ద తప్పు అని మీ అమ్మ ఫీలింగ్ రా. ఆ విషయం మనసులో పెట్టుకొని రోజు నా సమీరాన్ని ఏదోటి అంటూ సాధించుకు తింటుంది. మీ అమ్మకు బుద్ధి రావాలంటే మీ తమ్ముడు వేరే కాపురం పెట్టాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు. తన తండ్రి మాటలకి ఆశ్చర్యంగా చూసింది సునీత. ఏంట్రా అలా చూస్తున్నావు? అదేంటన్నా అలా అంటున్నారు? మరి ఏం చేయనురా? మీ అమ్మే కనుక ఇలానే ఉంటే నేను సపరేట్ చేస్తాను, తెలుస్తుంది కోడలు విలువ కొడుకు విలువ అని. నువ్వే చెప్పు, మీ అత్తగారు నిన్ను ఒక మాట అంటే మీ అమ్మ ఏం చేసేది? కనీసం ఆడపిల్లనిచ్చానన్న విషయం మర్చిపోయి ఇంటికి వచ్చి మరీ గొడవ పెట్టుకునేది, అవునా కాదా? అవునాన్నా, అదైతే నిజం చెప్పాలి అంటే సమీర వచ్చాక నా పద్ధతి మార్చుకున్నాను నాన్న. మా అత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటుంది. ఆ విషయాలన్నీ నాకు తెలుసురా. రవి చెప్పారు కానీ మీ అమ్మకు తెలియదు కదా. తెలిసిన సమీరాని అర్థం చేసుకోదు అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఫ్రెష్ అయి బయటికి వచ్చింది సమీర.
వదినా రండి భోజనం వడ్డిస్తాను అంది. ఏంటి అప్పుడే అంది. నువ్వు కడుపుతో ఉన్నావు కదినా, వేడివేడిగా తినాలి. నీకు ఇష్టమని మామయ్య గారు రొయ్యలు తెచ్చారు అని టైం చూసింది. 7:30 అయింది. ప్లేట్లో వేడివేడి బిర్యానీ చికెన్ కర్రీ వేసి తనే సునీతకు తినిపించింది. తిను వదినా, వేడివేడిగా ఇలా టైంకి తింటే లోపల బేబీ కూడా హెల్తీగా ఉంటుందని సునీత కడుపు నిండా భోజనం పెట్టింది. కోడలి మంచితనం చూసి నరేష్ గారు మనసులోనే మురిసిపోయారు. ఇంక చాలు సమీరా, చాలా ఎక్కువ తిన్నాను అని వాటర్ తాగి కాసేపు బయట అటు ఇటు తిరిగింది. చల్లని గాలికి నిద్ర రావటంతో సునీత తన రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంది. ఆ టైంలోనే ఇంటికొచ్చాడు కార్తీక్. అక్క అక్క అంటూ పిలిచాడు. వదిన ఇప్పుడే భోజనం చేసింది, తన రూమ్కి వెళ్ళింది అని పడుకుంది అని చెప్పింది. అవునా, తనకి ఇష్టమైనవన్నీ తెచ్చాను సమీరా. బయట ఫుడ్ ఈ టైంలో కరెక్ట్ కాదండి. కడుపుతో ఉంది కదా అని తెచ్చాను. లేదంటే నేనెందుకు తెస్తాను? సరే అండి, వదిన తన రూమ్లోనే ఉంది, మీరే ఇవ్వండి. ఈలోపు మామయ్య గారికి రవి అన్నయ్యకి భోజనం వడ్డిస్తా. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని కార్తీక్ సునీత రూమ్కి వెళ్ళాడు. ఆమె నిద్రపోవటం చూసి తెచ్చినవన్నీ టేబుల్ మీద పెట్టి తన రూమ్కి వెళ్ళాడు. కోపంతో బిగుసుకుని మంచంపై కూర్చున్న సుమిత్ర కూతురు కడుపుతో ఉందని గుర్తొచ్చి వంట చేద్దామని బయటకు వచ్చింది. కానీ అప్పటికే సమీర అందరికి భోజనం వడ్డించడం చూసి, హా, ఈవిడ గారి వంటకి మా అల్లుడు మా ఆయన కొడుకు కూడా పొగడతలతో ముంచుతారు. అవి వినటం నా వల్ల కాదు. అదేదో కాసేపు ఆగి తింటాను అనుకుని తన రూమ్కి వెళ్ళింది. అందరూ భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సమీర సుమిత్రను పిలుద్దామని రూమ్కి వచ్చింది. సోఫాలో కూర్చుని కథల పుస్తకం చదువుతుంది సుమిత్ర. అత్తమ్మ అందరూ భోజనం చేశారు, మీరు రండి వడ్డిస్తానంది. మీ అందరు తినగా మిగిలింది నాకు పెడుతున్నావా? అత్తగారి దర్పం చూపిస్తూ. నేను ఇంకా తినలేదు అత్తమ్మ, ముందు వదినికి తర్వాత మామయ్య వాళ్ళకి వడ్డించా. మీరు వస్తే ఇద్దరం కలిసి భోజనం చేద్దామంది. నీతో కలిసి భోజనం చేస్తే ఇంకేమైనా ఉందా? ఏమైంది అత్తమ్మ అలా అంటున్నారు? అర్థం కాక అడిగింది. ఏముంది, ఏం లేదు. నీతో పాటు తింటే నీ బుద్ధులు నాకు వస్తాయి. కొంపలార్పే అలవాట్లు, మనుషుల్ని విడదీసే అలవాట్లు నాకు లేవమ్మా. అవునత్తమ్మా, అవి నాకు లేవు. ఒకవేళ నాకున్నాయని మీకు అనిపిస్తే ఇప్పుడు వంట చేసింది కూడా నేనే. ఆలోచించుకోండి మరి. నేను వండిన వంట తింటే నా అలవాట్లు మీకు వస్తాయి కదా అని కోపంగా బయటికెళ్ళింది. ఎంత పొగరు దీనికి, చెప్తాను. అయినా ఇది వండిన వంటని ఎందుకు తింటాను అనుకుని తనలో తానే రగిలిపోయింది. కోపంతో బయటకు వచ్చిన సమీర తనలో తానే బాధపడింది. ఈవిడ బుద్ధి ఏంటో నాకు అర్థం కావటం లేదు. నన్ను ఒక మాట అంటేనే కానీ మనశ్శాంతి అనేది ఉండదనుకుంటా. దేవుడా, ఏంటి నాకు ఈ టార్చర్ అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. అని అనిపించలేదు సమీరాకి. కానీ ఆవిడ అన్న మాటలకి భోజనం మీద కోపం తెచ్చుకోవటం మంచిది కాదని భోజనం చేస్తాను రూమ్కెళ్ళింది. నరేష్, కార్తీక్ వాళ్ళు అందరూ బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒక అరగంటకి బయటకు వచ్చింది సుమిత్ర. కడుపు బాగా మండుతుందని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అన్ని బాక్సులు ఓపెన్ చేసి చూసి ప్లేట్లో బిర్యానీ, చికెన్ కర్రీ, రైతా అన్నీ వేసుకుని వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్కి వెళ్ళి సైలెంట్గా భోజనం చేసి పడుకుంది. 2 రోజులు ఇంట్లో ఉన్న సుమిత్ర తల్లి పద్ధతి గమనిస్తూనే ఉంది. ఇటు సమీరాను కూడా అబ్జర్వ్ చేసింది. వంట చేస్తానని వంటగదికి వెళ్ళటం, సమీరాను ఒక మాట అని తన గదికి వెళ్ళి కూర్చోటం, సమీర పనంతా చేయటం సునీత చూస్తూనే ఉంది. ఆ రోజు కార్తీక్ ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికి వచ్చాడు. రావటమే కోపంగా వచ్చాడు. విసుగ్గా చేతిలో ఉన్న బ్యాగ్ సోఫాలో పెట్టి కూర్చున్నాడు. ఏంట్రా చిరాగ్గా ఉన్నావు? ఏమీ లేదక్కా, వర్క్ ఎక్కువ అవుతుంది, సాలరీ ఏమో తక్కువ, పైగా సెలవులు 2 రోజులే, వర్క్ చేయాలంటేనే చిరాకు వస్తుంది. అక్క వేరే కంపెనీలో జాబ్ చూసుకోవాలక్కా, లేదంటే కష్టమవుతుందన్నాడు. పోనీ బావని చూడమని చెప్పనా? వద్దులే అక్క, అంతగా కష్టంగా ఉంటే నేనే అడుగుతా. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా. ఇంతకీ సమీరా ఏది? ఇప్పుడే అందరికీ కాఫీ పెట్టి పైన బట్టలున్నాయని మేడపైకి వెళ్ళింది. ఈ మధ్యన ఇది లంచ్ బాక్స్ ఎలా పెడుతుందో నాకు అర్థం కావటం లేదు. ఈరోజు పెరుగులో ఉప్పు వేయలేదు, పిచ్చి కోపం వచ్చిందక్క అన్నాడు. ఒక్కతే ఎన్ని పనులను చేస్తుందిరా? లేచిన దగ్గర నుంచి పనంతా తందే. అందరికీ వండి పెట్టి చాకరీ చేయటం అంటే మాటలా? అమ్మ బయటికి రావటం, ఆ వంకన ఈ వంకన సమీరాను ఒక మాట అని లోపలికెళ్ళి పడుకోవటం. నీ పెళ్ళాం ఇంకా మంచిది కాబట్టి అలా ఓపిగ్గా ఉంది. అదే నేనైతే మామూలుగా పెంట చేసేదాన్ని కాదు. తన అక్క మాటలు విని చిన్నగా నవ్వి తన రూమ్కి వెళ్ళాడు కార్తీక్. అంటే ఏంటో నీ ఉద్దేశం? మీ అమ్మ కసాయిదనా? రూమ్ నుంచి బయటికి వస్తూనే అంది సుమిత్ర. ఆ ఈ కోపానికి ఏం తక్కువ లేదు. దొంగచాటుగా మాటలు వినటం, మనుషుల మీద అరవటం. ఏంటమ్మా నువ్వు ఇలా మారిపోయావు? మారింది నేను కాదు, నువ్వు, నాన్న, మీ తమ్ముడు అని బట్టలు పట్టుకుని వస్తున్న సమీరాను చూసి, అదిగో మహాతల్లి, ఏ ముహూర్తాన నా కొంపలు అడుగు పెట్టిందో లేదో కానీ ఇంట్లో అందరికీ నేను చెడయ్యాను అంది. అవును, ఎందుకు అవ్వవు? తమరి పద్ధతి ఇంతకు ముందులా లేదు మరి అంది సునీత. పద్ధతి మార్చుకుంది నేను కాదు తల్లి, మీరు. అమ్మా ఇప్పుడు ఏమన్నా మీకు నచ్చదు. ఏంటమ్మా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, సమీర ఏ పని చేసినా నీకు నచ్చదు. చేసినా నన్ను అడిగి చేయాలని వంకలు పెడతావు. అంతటితో చాలదన్నట్టు తనేం వండినా తినను అని చెప్పి మరొకటి వండుకుని కిచెన్ రూమ్ అంతా అవసరం చేస్తావు. పోనీ క్లీన్ చేస్తావా అంటే అది లేదు. ప్లేట్లు నీకు కావాల్సినవి పట్టుకుని వెళ్ళటం, టైంకి బయటికి రావటం, ఇదేగా నువ్వు చేసే పని అని తల్లిని నిలదీసింది సునీత. కూతురు మాటలకి ఎక్కడలేని రోషం పొడుచుకొచ్చింది సుమిత్రకి. అంటే ఏంటి టైంకి తినడానికి బయటకు వస్తున్నానని ఉద్దేశం? ఉద్దేశం ఏంటమ్మా? నువ్వు చేస్తుంది అదే అంది. సమీర బట్టలు మడత పెడుతూ వాళ్ళ మాటలు వింటుంది. అంటావమ్మా, ఎన్ని మాటలైనా నన్ను అంటావు. నేనే కదా లోకు దొరికాను అందరికీ. ఎన్ని సంవత్సరాలు పనిచేసి కష్టపడి మిమ్మల్ని పెంచినందుకు నాకు ఇలాంటి మాటలు రావాల్సిందే అని సమీరా కేసు చూసి, ఏ మందు పెట్టావే అందరూ నా మీద విరుచుకుపడుతున్నారు?
నీకు వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే నాతో చెప్పు. అంతేకాని నా వాళ్ళని నాకు దూరం చేయకు. ఇలా చేస్తే నీకేం వస్తుంది? ఆనందం వస్తుందా? లేదంటే డబ్బు వస్తుందా? కోపంగా అరిచింది సుమిత్ర. ఫ్రెష్ అయి రూమ్కొచ్చిన కార్తీక్ సుమిత్ర అరుపులకి బయటకొచ్చాడు. బట్టలు మడత పెట్టిన సమీర తన అత్తమ్మ మాటలు ఏం పట్టించుకోలేదు. ఎందుకు సమీర నీకంత పొగరు? నా భర్తను కూడా నాకు దూరం చేయాలని చూస్తున్నావు. నా కొడుకును నాకు దూరం చేశావు. ఇంకా కూతుర్ని కూడా దూరం చేయాలని చూస్తున్నావా? మాట్లాడలేదు సమీర. కానీ పైన నిలబడి అంతా వింటున్న కార్తీక్ ఆ మాటలకి మనసులోనే బాధపడ్డాడు. చూడమ్మా, నిన్ను అన్నది నేను. సమీర ఏం చేసిందని తనను ఆడిపోసుకుంటున్నావు? అసలు నా కోసం ఏం చెప్పింది నీకు? ఎప్పుడు లేనిది నా మీద గొడవ పడుతున్నావు? గొడవ పడుతుంది నేను కదమ్మా, నువ్వు. నేను మాట్లాడుతుంటే నువ్వు పెద్ద నోరేసుకుని అరుస్తున్నావు. ఎలా భరించాలి నిన్ను? ఆ దేవుడు నీ కోడలికి సహనం ఇచ్చాడు. అదే నేనైతే ఈ పాటికి నీ మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని. అవసరమైన నీ ఇంటికి వచ్చాను కూతురు కడుపుతో ఉందని. ఏమన్నా వండి పెట్టావా అంటే అది లేదు. గదిలో కొత్త పెళ్లి కూతుర్లా లోపలున్నావు కానీ నన్నేమన్నా నువ్వు పట్టించుకున్నావా? కోపంగానే అడిగింది సునీత. కూతురు మాటలకి నోరు మెదపలేకపోయింది సుమిత్ర. 2 రోజులు ఉంటుంది మా అమ్మాయి అని తీసుకొచ్చారు. వచ్చిన దగ్గర నుంచి తమ్ముడు నాన్న మరదలే చూశారు. నన్ను టైంకి అన్నీ వండి పెట్టి నా రూమ్కి తెచ్చి నా ఆరోగ్యం పట్టించుకుంది సమీర. నా మరదలికి ఉన్న జాగ్రత్త నీకు అస్సలు లేదు. నిజంగా నా అంత ప్రేమ ఉంటే నా మీద కనీసం నా దగ్గరకు వచ్చి నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా, టైంకి మందులు వేసుకుంటున్నావా లేదా, ఇవన్నీ అడిగేదానివి. కానీ అవేమీ లేవు. ఎందుకు నన్ను తీసుకొని వచ్చావో నీకే తెలీదు. అసలు నా మీద నీకు కొంచెమైనా ప్రేమ అనేది ఉంటేనే కదా కూతురు కోసం పట్టించుకునేది. కానీ పెంచినందుకు బాగా బుద్ధొచ్చేలా మాట్లాడావు. నేను లేకుండానే నువ్వు ఇంత దానివయ్యావా? మీ మరదల మాటలు విని తల్లిని అవమానిస్తున్నావు. నీకు నోరు ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. అంతా ఈ మహాతల్లి వల్లే ఈరోజు నా కూతురు కూడా నన్ను అంటుంది అని కోపంగా బయటికెళ్ళింది. సమీర ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మడత పెట్టిన బట్టలు ఎవరి రూమ్లో వాళ్ళు పెట్టి తన గదికెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.